హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అని కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మా ఇళ్ళ దగ్గర మొత్తం వర్షాల వల్ల నీళ్ళు వచ్చేసినాయండి బాగా. మా గిరిజనులు, మా దగ్గర చుట్టుపక్కల ఉండే గిరిజనులు పాపం చేపలు పట్టుకునే కోసం వచ్చారు. ఇళ్ల మధ్యలోనేనండి ఇదంతా. మొత్తం ఒక పక్క వల వేసేసి నీళ్ళన్నీ చెదరగొడుతున్నాడు. అంటే చేపలు ఏమైనా ఉంటే ఒక సైడ్కి వెళ్తాయని. చూద్దాము, మన వాళ్ళకి ఇద్దరు వచ్చారండి అన్నల తమ్ముళ్ళు. చూద్దాము వాళ్ళకి ఎన్ని పడతాయేమో,
కొరమేలు లేవు లేవా?
పడాలని కోరుకుందాము. మ్యాక్సిమం కొరమేల్లో ఉన్నాయండి ఎక్కువ.
చిన్నయా?
తెల్ల చేపనేం లేదు, నల్ల చేప ఎక్కువ ఉంది. చూద్దాము. బాగా పడాలరా.
ఒరే ఊతలేరా
పోయాడురా మీ తమ్ముడు. ఆ పక్కేస్తున్నాడు. లాగు లాగు లాగు.
మరి ఇన్ని పడాలా?
అబ్బో ఏం లేనట్టున్నాయి కదరా. ఆ పక్కేద్దుపా, లేవు
ఓషి
అన్నీ అటు పోయినాయి పో. ఏడ పడతాయి రా నీకు ఆ కాయమా.
ఏరా భయ పడ్డాయా?
అబ్బా ఎత్తుకురారా ఎత్తుకురారా. ఎయ్ బాగా వదిలిచ్చు, మొత్తం రావాలి బయటికి. ఇది మా ఇంటి గోడకు ఆనుకోనండి. చూడండి, పంటకాలం ఇది. దీంట్లో బాగా వచ్చేసినాయి చేపలు. ఏరా ఒకటన్నా ఇస్తావా ఇవా? వాళ్ళు ఈరయ్యా, మనం ఎందుకు తక్కువ కడతామని వాళ్ళు బయట ఎత్తుకుపోయి అమ్ముతారు వీళ్ళు. అయినా ఇప్పుడు కొరమైన నాలుగు వందలు ఉందండి రేటు ఇప్పుడు ప్రజెంట్ కేజీయా. చూద్దాం అసలు పాపం ఇలా పడతాయో పడవో.
ఒరే ఒరే ఆడ ఎగిరిందిరా, ఆడ ఎగిరిందిరా, చూడరా ఎక్కేసింది ఒకట. పో ముందు ముందు ఇంకా ముందు. ఓ చేపలా పడింది చూడు. అదిగో చేపలా నీకా అది ఉంటుందిరా, ఆ ముక్కాలు కేజీ ఉంటుందిరా. Very good. ఇందాక పట్టిన అవి కూడా చూపి ఒకసారి. ఎన్ని పట్టావు మొత్తమా? ఇది బయటిది బయటికి పెట్టా చూస్తామా, వీడియో తీస్తున్నా. ఇది ఒకటిన్నర కేజీ అబ్బాయి పెద్దదా, అదొక ముక్కాలు, ఇది అంతే ఒక అర కేజీ పైన ఉంటుంది. పర్లేదు పోరా, ఒక ఏడు వందల రూపాయలు సంపాదించుకున్నావా, సంతోషం. పో ఎత్తుకుపో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.